నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు విశాఖమాత గురించి కొన్ని విషయాలు చెప్పుకుంటూ వస్తున్నాము. ఈరోజు కూడా విశాఖమాత గురించి చెప్పుకుంటూ వస్తాం. ఒకరోజు శ్రావస్తిలో ఒక ఉత్సవం జరుగుతూ ఉంది. నగర ప్రజలందరూ కొత్త కొత్త బట్టలు, ఆభరణాలు ధరించి భగవానుని దర్శనానికి వచ్చి వెళ్తూ ఉన్నారు. విశాఖ కూడా భోజన సమయానికి భోజనం ముగించేసుకొని తన దగ్గర ఒక నగ ఉంది కదా, మహాలత ప్రసాదం అంటారు, తండ్రి గారు చేయించారు. అప్పట్లోనే తొమ్మిది కోట్ల రూపాయలు పెట్టి దాన్ని చేయించారు అని మనం ముందు చెప్పుకుందాం. సో అటువంటి మహాలత ప్రసాదాన్ని ధరించి, అంటే ఆ నగను ధరించి భగవానుని వద్దకు బయలుదేరింది. విహారం సమీపిస్తూ సమీపిస్తూ ఇలా అనుకుంటుంది, ఈ విధంగా నేను ఈ ఆభరణాన్ని ధరించి మా ఆచార్యుని సమ్ముఖానికి వెళ్ళడం ఉచితంగా ఉండదు. దీన్ని తీసి ఒక చీరలో మూటగట్టి అక్కడ ఉన్న దాసీకి అప్పచెప్పి విహారానికి వెళ్ళడం మంచిది. అంటే తిరిగి వెళ్ళే సమయంలో మళ్ళీ ధరించవచ్చు. సాధారణంగా గురువుల్ని కలవ కలవడానికి వెళ్ళేటప్పుడు ఒక సాధారణమైన వస్త్రాలు ధరించి వెళ్తే అది బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆమె ఆ నగను ఇంకా తన చీరను, అంటే చీర అంటే వేరే చీర మార్చుకుంటుంది విహారానికి దగ్గరికి వెళ్ళిన తర్వాత, విహారంలోకి వెళ్ళిన తర్వాత. అయితే ఇలా ఆలోచించి ఆ ఆభరణాన్ని తీసి భద్రం చేసి విహారంలో ప్రవేశించింది. అక్కడ భగవానునికి నమస్కరించి భగవానుని ధర్మశ్రవణం తర్వాత సంతోషంతో అక్కడి నుండి బయలుదేరింది. అంటే భగవానుడు చెప్పిన ధర్మాన్ని విన్న తర్వాత ఇంకా ఎంతో సంతోషంతో ఆమె అలాగే డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయింది. కానీ ఆ దాసి ఆ ఆభరణం దాచిన మూటను అక్కడే మర్చిపోయింది. ఎవరైనా ఏ వస్తువైనా విహారంలో మర్చిపోతే దానిని ఆనంద బంతే కానీ లేకపోతే మిగతా బంతేలు ఎవరైనా భద్రపరుస్తూ ఉంటారు. అంటే దానికి కావాల్సిన వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకుంటారు కదా అని. సో సాధారణంగా ఆనంద బంతే ఆ విషయాలను చూసుకుంటాడు.
ఆనందబంతే ఈ నగను చూసి, అంటే ఆ మూటను చూసి భగవానునికి, బంతే, విశాఖ ఉపాసిక తన ఆభరణాన్ని ఇక్కడ మర్చిపోయి వెళ్ళినట్లు ఉంది అని తెలియపరిచాడు. దానిని భద్రపరచమని భగవానుడు కూడా చెప్తాడు. అప్పుడు ఆనందుడు దానిని అక్కడి నుంచి తీసి వేరొక గదిలో పెడతాడనమాట. అయితే విశాఖ వెళ్తూ వెళ్తూ సుప్పియా తోడుగా భిక్షు నివాసాల వైపుకి వెళ్ళింది. అక్కడికి వచ్చిన భిక్షువుల యోగక్షేమాలు తెలుసుకోవడానికి, అవసరాలను తెలుసుకోవడానికి, అలాగే జబ్బు పడిన వారిని పరామర్శించి కొన్ని మందులు వాటిని ఇవ్వడానికి వెళ్ళింది. ఇంకా ఉపాసికలు రాగానే శ్రామణీరులు కూడా తమ అవసరాలను తెలియజేయడానికి వారి వద్దకు వచ్చేవారు. అందరినీ పరామర్శించి విశాఖ విహారం బయటికి వచ్చి దాసిని ఆభరణం ఇవ్వమని అడిగింది. అమ్మ, మనం ఎక్కడ కూర్చున్నామో దానిని అక్కడే మర్చిపోయాను అని దాసి చెప్పింది. అయితే వెళ్ళి ఎక్కడైతే పెట్టామో అది అక్కడే ఉంటే దాన్ని తీసుకొని రా. ఒకవేళ ఎవరైనా దానిని ఎక్కడైనా భద్రంగా ఆ చోటి నుంచి తీసి వేరే చోట కనుక ఉంచితే దానిని మళ్ళీ తిరిగి అడగవద్దు, అడిగి తీసుకోవద్దు అని దాసికి చెప్తుంది. దానిని నేను పరిత్యజించినట్లుగా భావించి నీవు ఉత్త చేతులతోటే తిరిగి రా అని దాసికి హెచ్చరించింది. ఏదైనా వస్తువు విహారంలో మర్చిపోతే దానిని ఆనందుడు భద్రం చేస్తాడని ఆమెకి తెలుసు. ఆ దాసి విహారంలోకి వెళ్ళింది. ఆనందుడు ఆమెను వచ్చిన పని గురించి అడిగాడు. మా అమ్మగారి ఆభరణం ఇక్కడ మర్చిపోయాను, దానిని తీసుకుని వెళ్ళడానికి వచ్చాను అని చెప్తుంది. ఇంకా ఆ మూట ఆ గదిలోనూ పక్కన పెట్టినట్టుగా చెప్తాడు. తీసుకొని వెళ్ళు అని ఆనందవంతే చెప్తాడు. ఆనందవంతే ఆ మూటను అక్కడ అంటే పెట్టిన చోటు నుంచి తీశాడని ఆ దా దాసి గ్రహించి విశాఖ చెప్పినట్లుగా ఉత్త చేతులతోటి వచ్చి విశాఖకు జరిగిన విషయం చెప్తుంది. ఆ ఆభరణం స్థవిరులకు ఎందుకు ఉపయోగపడదు కనుక దానిని అంటే ఇలా అంటుంది విశాఖమాత, ఈ ఆభరణం ఏదైతే ఉందో దాన్ని నేను ఇంకా పరిత్యజిస్తున్నాను, భిక్షు సంఘానికే ఇస్తాను అంటుంది. కానీ భిక్షువులు ఈ ఆభరణాలు, నగలు, వజ్రాలు, వైడూర్యాలు లేకుంటే డబ్బులు వీటిని గ్రహించరు.
నాలుగు అవసరాలు మాత్రమే గ్రహించడం జరుగుతుంది. అయితే ఈ విషయం తెలుసుకొని విశాఖమాత ఇలా అంటుంది, బంతే, మీరు గనుక అనుమతిస్తే గనుక దీనిని వేలంలో పెట్టి దీన్ని అమ్మిన తర్వాత ఎంతైతే ధనం వస్తుందో ఆ ధనంతో నేను ఒక విహారాన్ని నిర్మింపచేస్తాను అని విశాఖమాత అనుమతి తీసుకుంటుంది భిక్షువుల దగ్గర నుంచి. అయితే ఇది ఎలాగూ ఆ స్థవిరులకి అంటే భిక్షువులకి ఎందుకు ఉపయోగపడదు అనగా, కనుక దానిని అమ్మి భిక్షువులకు ఉపయోగపడే వాటిని దానం చేస్తే ఉచితంగా ఉంటుంది అని విశాఖ ఆలోచించి ఆ దాసి చేత ఆ ఆభరణాన్ని విహారం నుండి తెప్పించింది. కొందరు స్వర్ణకారులను రప్పించి దాని విలువను నిర్ణయించవలసిందిగా ఆదేశించింది. వారు లెక్కలు కట్టి దాని విలువ తొమ్మిది కోట్ల ముద్రలుగాను ఇంకా చేతాళానికి లక్ష ముద్రలు నిర్ణయించారు. ఆమె దానిని విక్రయానికి పెట్టింది, అంటే అమ్మడానికి అమ్మకానికి పెట్టింది. కానీ అంత విలువైన ఆభరణాన్ని ఆ శ్రావస్తిలో కొనేవారు ఎవ్వరూ లేరు. ఆ రోజుల్లో ఆ ఆభరణాన్ని ధరించే సామర్థ్యం కేవలం ముగ్గురికే ఉంది. ఒకరు విశాఖమాత, రెండోది మల్లికాదేవి, మూడవది వారణాసి శ్రేష్ఠిపుత్రిక. వీరి ముగ్గురు మాత్రమే వీటిని ధరించగలిగేవారు, అంటే అంత ధనాన్ని పెట్టి కొని వేసుకునేవాళ్ళు. అయితే ఎవ్వరు కొనేవారు లేకపోవడంతో విశాఖే స్వయంగా దానిని కొని, అంటే ఎంతైతే రేటు ఉందో ఆ రేటుతోటి దాన్ని కొనేసి వచ్చిన తొమ్మిది కోట్ల ముద్రలను దానం చేయాలని నిర్ణయించుకుంది. అంత ధనాన్ని బండిపై సర్ది భగవానుని వద్దకు తీసుకువెళ్ళింది. భగవానునికి విషయమంతా వివరించి, బంతే, ఈ ధనరాశిని విహారంలో ఏ ఉపయోగార్థం అంటే చీవరాలు, ఆహారం, శయనాసనాలు, మందులు ఇవి అవసరాలు ఉంటాయి, వాటికి వెచ్చించాలో తెలుపమని కోరింది. అంటే భగవానుడి దగ్గరికి వెళ్ళి, అంటే సాధారణంగా ఉపాసకులు వెళ్ళి అడగాలన్నమాట. సో అప్పుడే ఆ భిక్షువులు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ విశాఖమాత భగవానుడి దగ్గరికి వెళ్ళి ఈ ధనాన్ని ఏ విధంగా ఉపయోగించాలో మీరు చెప్పండి అంటే అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఓ విశాఖ, ఈ విహారానికి తూర్పు ముఖంగా భిక్షువుల నివాసం కొరకు సకల సౌకర్యాలతో కొత్త విహారం నిర్మిస్తే బాగుంటుంది అని భగవానుడు చెప్తాడు. విశాఖ ఆయన ఆనతి తలదాల్చి ఈ తొమ్మిది కోట్ల ముద్రలు పెట్టి స్థలాన్ని కొని ఇంకా తొమ్మిది కోట్లతో విహార నిర్మాణం చేపట్టింది. తొమ్మిది నెలల తర్వాత భగవానుడు తిరిగి శ్రావస్తి చేరుకున్నాడు. అంటే సాధారణంగా ఆయన వర్షావాసం సమయంలో మాత్రమే విహారాల్లో ఉంటాడు. మిగతా టైంలో చారిక చేస్తూ ఒకే చోట ఉండకుండా వెళ్తూ ఉంటాడు. అయితే ఆ వర్షావాసం అయిపోయిన తర్వాత ఆయన తొమ్మిది నెలల పాటు తిరిగి వచ్చేసరికి ఆ తొమ్మిది నెలల్లోనే విశాఖ విహార నిర్మాణం సర్వసంపన్నంగా పూర్తయింది. అంటే వీటిని చూసుకోవడానికి కొంతమంది భిక్షువులు ఉన్నారనుకోండి, ఉదాహరణకి మొగ్గలాన బంతే కానీ లేకపోతే సారిపుత్ర బంతే కానీ వీళ్ళ ఆధ్వర్యంలో ఇవి నిర్మాణం అవుతూ ఉండేవి. సాధారణంగా మహామొగ్గలాన బంతే, సారిపుత్ర బంతే ఆ బాధ్యతను స్వీకరించారనమాట, ఎలా విహారాన్ని నిర్మించాలి ఇదంతా చెప్పడానికి. ఇంకా ఎర్ర బంగారం తాపడం చేసిన ఏడు నీటి కుండల ప్రమాణంలో విహార శిఖరాన్ని అత్యంత విశాలంగా విశాఖమాత నిర్మింపజేసింది. భగవానుడు జేతవనానికి వచ్చాడని తెలిసిన విశాఖమాత ఆయన వద్దకు వెళ్ళి సముచితమైన స్వాగత సత్కారాలు చేసి కొత్త విహారానికి తీసుకువచ్చింది. భిక్షు సంఘ సహితంగా వర్షావాసం ఈ విహారంలోనే బస చేయవలసిందిగా విశాఖమాత వేడుకున్నది. భగవానుడు అందుకు అంగీకరించాడు. ఈ విధంగా అక్కడ పుబ్బారామ నిర్మాణం అనేది జరిగింది. ఆ విహారం పేరు పుబ్బారామ. ఇప్పటికీ కూడా ఆ పుబ్బారామం దగ్గర కొన్ని ఆనవాళ్ళు చూడొచ్చు. శ్రావస్తికి వెళ్తే కనుక మీరు జేతవనం చూడొచ్చు, ఈ పుబ్బారామాన్ని కూడా చూడవచ్చు. విశాఖ మాత అంటే ముఖ్యమైనవి శ్రావస్తిలో ఏ ఏ రెండు విహారాలు అంటే పుబ్బారామ ఇంకా జేతవనం. ఇవి రెండు చాలా ఎక్కువ ఖర్చుతోటి అప్పట్లో నిర్మించడం అన్నది జరిగింది. విశాఖ మాత స్నేహితురాలు ఒక ఆమె కొత్త విహారానికి సమర్పించడానికి లక్ష ముద్రలు విలువ చేసే ఒక తివాచీని తెచ్చింది. సఖీ, నేను ఈ తివాచీని నీవు నిర్మించిన కొత్త విహారంలో పరచడానికి తెచ్చాను అని విశాఖతోటి అంటుంది. ఇది పరచడానికి ఇంకెక్కడ ఖాళీ లేదు అని నేను చెప్తే నీకు దుఃఖం కలుగుతుంది. నీవే వెళ్ళి ఎక్కడ వీలైతే అక్కడ దానిని పరచుకో అని విశాఖ తెలిపింది.
ఆమె విహారంలోని వెయ్యి గదులు తిరిగి తిరిగి చూసి అంతా చూసి వచ్చింది. ఎక్కడ కూడా ఆ తివాచి పరచడానికి ఇంత ఖాళీ కూడా దొరకలేదు. ఆమె విహారం బయట కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ, నాకు ఇక్కడ దానం చేసి పుణ్యం సంపాదించుకునే భాగ్యం కలగలేదు అని విచారించింది. ఆమెను చూసి ఆనందుడు, నీ దుఃఖానికి కారణం ఏంటి అని అడిగాడు. విషయం తెలుసుకొని ఆమెతో, పాదాలను తుడుచుకునే తావులో దానిని పరచండి. భిక్షువులు కాళ్ళు కడుక్కొని ఈ తివాసిపై కాళ్ళు తుడుచుకొని లోనికి ప్రవేశిస్తారు. నీకు అనంతమైన పుణ్యం చేకూరగలదు. ఈ స్థలం విశాఖ దృష్టికి రాలేదు కనుక ఇది మిగిలిపోయి ఉంది అని ఆనందబంతే ఆమెకు స్థలం చూపించాడు. ఇంకా విశాఖ సంపూర్ణ చతుర్మాసం అంతా భిక్షు సంఘానికి అన్నదానం చేసింది. అంటే నాలుగు నెలల పాటు వర్షవాసం అంతా కూడా తానే ఆహార దానం చేసింది. చివరి రోజు అందరికీ చీవర దానం చేసింది. అంటే కఠిన చీవరం అంటారు కదా, అది. అప్పటికీ కఠిన చీవరం రాలేదు, బట్ చీవర దానం మాత్రం చేసేవాళ్ళు. ఇంకా విహార భూమికి తొమ్మిది కోట్లు, నిర్మాణానికి తొమ్మిది కోట్లు, మహాదానానికి తొమ్మిది కోట్లు ఆమె ఖర్చు చేసింది. ఈ విధంగా ఇరవై ఏడు కోట్లు వెచ్చించి మహాదానం చేసింది. మిథ్యా దృష్టితో కూడిన మామగారిని శుద్ధమైన సమ్యకమైన ధర్మపదం మీదికి తెచ్చింది. విశాఖ అంతటి పుణ్యశాలిని. భగవానుని సమయంలో అలాంటి స్త్రీ, అంటే స్త్రీ ఉపాసకురాలు కానీ స్త్రీ కానీ మరొకరు లేరు. కోటాను కోట్లు వెచ్చించి ఆరామాలను కట్టించిన పురుషుల్లో అనాథ పిండికుడు, స్త్రీ ఉపాసకుల్లో విశాఖ. ఆయన జేతవన ఆరామాన్ని నిర్మిస్తే ఈమె పుబ్బారామాన్ని నిర్మించింది. భగవానుడు ఆ దానాల పట్ల ఎంతో కరుణ చూపిస్తూ ఒక వర్షావాసం జేతవనంలో గడిపితే మరో వర్షావాసం పుబ్బారామంలో గడిపేవాడు. మిగారమాత పుబ్బారామంలో అంటే అని మనకి కొన్ని సూత్తాల్లో పదే పదే వినిపిస్తూ ఉంటుంది. భగవానుడు పుబ్బారామంలో విహారం చేస్తూ ఉన్నాడు ఈ సమయంలో అని. సో ఈ కారణంగానే భగవానుడు విశాఖను దాతల్లో అగ్రమైన ఉపాసికల్లో మొదటి దానిగా చెప్తారు, అంటే మొదటి ఆవిడగా చెప్తారు. భిక్షువులారా, అందరిలో విశాఖమాత అగ్రమైంది. శ్రావికల్లో, ఉపాసికల్లోనైనా దాతల్లోనైనా. సో అగ్ర ఉపాసికల్లో ఈమె కూడా ఒకరు.
అయితే ఒకానొక సందర్భంలో విశాఖమాత తన పుట్టింటి అంగదేశీయులకు కొన్ని బహుమానాలను పంపింది. సరిహద్దుల్లో కోశ కోసల దేశపు రాజభటులు బహుమతి పన్నులు వసూలు చేయడం జరిగింది. పన్ను రద్దు కోసం విశాఖమాత రాజు ప్రసన్నజిత్తుడి వద్దకు వెళ్ళి సంప్రదింపులు జరిపింది. కానీ ప్రసన్నజిత్తుడు దానికి అంగీకరించలేదు. తిరుగు ముఖం పట్టేసరికి మధ్యాహ్నం వేళ అయింది. విశాఖ విచారవదనంలో పుబ్బారామంలోకి ప్రవేశించింది. ఆ సమయంలో భగవానుడు తూర్పు వనంలో పుబ్బారామంలోనే విహరిస్తున్నాడు. ఆమె భగవానుని వద్దకు వెళ్ళి నమస్కరించి ఒక పక్కగా కూర్చుంది. అప్పుడు భగవానుడు, మంచిది విశాఖ, ఈ మిట్ట మధ్యాహ్న వేళలో ఇలా వచ్చావు, ఏం జరిగింది అని అడిగాడు. బంతే, నేను ఒక పని మీద కోసలరాజు నరేషుని వద్దకు వెళ్ళాను, కానీ ఆయనతో ఒప్పందం కుదరలేదు అని చెప్తాడు. అంటే ఆమె భగవానుడికి చెప్తుంది. అయితే భగవానుడు ఈ గాథను చెప్తాడు. ఏంటంటే, పరుల వశంలో ఉన్నవన్నీ దుఃఖకరములే. అంటే పరుల ఆధీనంలో ఉన్నవన్నీ కూడా దుఃఖమే, తన వశంలో ఉన్నవన్నీ సుఖకరములే. పరుల ఆధీనత వలన సాధారణ విషయంలో కూడా వ్యాకులత కలుగును. బంధం అతిక్రమించుట సాధ్యం కాదు. మన వశంలో ఉంచుకోగలిగిన విషయాలేంటి? మన మనస్సు. పరుల వశంలో ఉండేవి అన్నీ కూడా దుఃఖ కారణాలే. అయితే ఒకసారి కోసంబి భిక్షువులు తమలో తాము తగువులాడుకుంటూ ఉండేవాళ్ళు. మాటి మాటికి కలహాలను కలగజేసుకునేవారు. వాద వివాదాల్లో మునుగుతూ సంఘంలో ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటి ప్రవృత్తి కలవాళ్ళు ఒకసారి శ్రావస్తి వస్తున్నారని తెలుసుకొని విశాఖమాత భగవానుని వద్దకు వెళ్ళి అభివాదం చేసి ఒక పక్కగా కూర్చుంది. ఇలా ఒక పక్కగా కూర్చున్న విశాఖ భగవానుడితోటి ఇలా అంటుంది, అంతే, తమలో తాము తగువులాడుకుంటూ ఉండేవారు, మాటి మాటికి కలహాలను కలగజేసుకునేవారు, వాద వివాదాల్లో మునిగేవారు, సంఘంలో ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుని ఈ కోసంబి భిక్షువులు శ్రావస్తికి వస్తున్నారు. బంతే, వారి పట్ల నేను ఎలా ప్రవర్తించాలి అని అడిగింది.
అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, విశాఖ, అలా అయితే నీవు రెండు పక్షాల వారికి దానం ఇవ్వు, తర్వాత ఇద్దరు చెప్పే ధమ్మాన్ని విను, విని ఏ భిక్షువు ధర్మవాదో అతని దృష్టిని ఇతని అభిమతాన్ని స్వీకరించి ఆ విధంగానే ఆచరణలోకి తీసుకుని రా అని భగవానుడు చెప్తాడు. ఇంకా ఒకసారి భగవానుడు శ్రావస్తిలోని ఈ పుబ్బారామంలో విహరిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో విశాఖమాతకు ఎంతో ప్రియమైన మనవడొకడు మరణించాడు. అప్పుడు విశాఖ మిట్ట మధ్యాహ్నం వేళ తడి బట్టలతో ఆరని తలతో భగవానుని సన్నిధికి వచ్చింది. అప్పుడు భగవానుడు ఇలా అడుగుతాడు, విశాఖ, ఈ సమయంలో తడి బట్టలతో తడిసిన తలతో వచ్చావెందుకు, ఏం జరిగింది అని అడుగుతాడు. బంతే, నా ప్రియమైన నాకు చాలా ఇష్టమైన మనవడు దత్త మరణించాడు, అందుకే తడిసిన బట్టలతో వచ్చాను అని చెప్తుంది. అయితే విశాఖ ప్రతిరోజు ఈ శ్రావస్తిలో అంటే ఇలా అంటాడు, నీకు ఈ శ్రావస్తిలో ఉన్న పిల్లలందరూ కూడా నీ మనవళ్ళు అయితే నీకు సంతోషమేనా అంటే నాకు చాలా సంతోషం ఇంతమంది పిల్లలు ఉంటే అని చెప్తుంది. అయితే విశాఖ, ప్రతిరోజు ఈ శ్రావస్తిలో ఎంతోమంది చనిపోతూ ఉన్నారు, అంటే ఎంతమంది చనిపోతూ ఉన్నారు అని అడుగుతాడు. బంతే, ఒక్కో రోజు పది మంది, ఒకళ్ళు ఇద్దరు, తొమ్మిది, ఎనిమిది, ఇలా ఒకరు ఇద్దరు, కనీసం ఒక్కరైనా కానీ మరణిస్తారు. ఇలా శ్రావస్తిలో ఏ పరిస్థితుల్లోనూ ఏనాడు కూడా ఎవరు చనిపోని రోజు అంటూ లేదు అని విశాఖమాత చెప్తుంది. అయితే విశాఖ, నీవు ఏ రోజు తడి బట్టలతో లేవు, ఈరోజు మాత్రం తడి బట్టలతో తడిసిన తలతో ఉన్నావు. ఎందుకంటే అతడు నీకు ఇష్టమైన వాడు కాబట్టి అతడు చనిపోయినప్పుడు ఇలా తడిసిన బట్టలతోటి ఉన్నావు. అంటే ఈ శ్రావస్తిలో రోజుకి ఎవరో ఒకళ్ళు చనిపోతూనే ఉంటారు. ఆ చనిపోయినప్పుడు వాళ్ళ వల్ల దుఃఖం కలుగుతూనే ఉంటుంది. అంటే ప్రియమైన వాళ్ళు దూరమైనప్పుడు దుఃఖం కలుగుతుంది. సో విశాఖ, ఎవరికైనా వంద విషయాలు ప్రియంగా ఉంటే వారికి వంద దుఃఖాలు ఉంటాయి. ఎవరికైనా తొంభై విషయాలు అంటే తొంభై ఇష్టాలు ఉంటే తొంభై దుఃఖాలు, ఎనభై ఇష్టాలు ఉంటే ఎనభై దుఃఖాలు ఉంటాయి, డెబ్బై ఇష్టాలు ఉంటే డెబ్బై, పది ఇష్టాలు ఉంటే పది దుఃఖాలు. ఏ ఇష్టము లేని వారికి ఏ దుఃఖము లేదు. వారు వీతరాగులు, నిర్వికారులు, వారు పశ్చాత్తాపం లేని జీవితం గడుపుతారు అని నేను ఇలా భావిస్తున్నాను అని భగవానుడు అంటాడు. లోకంలో శోకాలన్నీ, ఈ విశ్వంలోని విలాపాలన్నీ, సంసారంలోని సంతాపాలన్నీ, పుడమిలోని కడగళ్ళన్నీ, జగతిలోని వగపులన్నీ, ధరణిలోని దారుణ దుఃఖాలన్నీ ఇష్టములందే పరిపుష్టమవుతాయి. ఇష్టములు కావాలనుకున్న వాడికి దుఃఖం ఎదురవుతుంది. కానీ ఆ ఇష్టములను వదిలిపెట్టిన వాడికి కష్టమును ఎరగడు. సంసారంలో అనేక రకాలైన శోకాలు, విలాపాలు, దుఃఖాలు ఇంకా ప్రియమైన వాటి మూలంగానే కలుగుతాయి. ప్రియమైనవి లేకుంటే దుఃఖాలు కలగవు. అంటే ఒక ప్రియమైనది ఉంటే ఒక దుఃఖం, రెండు ప్రియమైనవి ఉంటే రెండు దుఃఖాలు, వంద ప్రియమైనవి ఉంటే వంద దుఃఖాలు. కనుక ప్రియమైనవి ఏవి లేనివాడే శోకరహితుడు, సుఖం కలవాడు, నిర్మలమైన శోకరహితమైన స్థితిని పొందుకోరేవాడు, అంటే దాన్ని ఆ స్థితిని కోరుకునేవాడు. ఈ సంసారంలో దేనిని ప్రియమైన దానినిగా చేసుకొనడు. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.